హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో వచ్చేసి నిమజ్జనానికి వెళ్తున్నారండి వినాయకుళ్ళు.
స్వామివారికి ఐదు సార్లు పూజని
వాళ్ళందరినీ కూడా నేను వీడియో తీశాను.
వినాయకాయ నమః అనుకుంటూ సంతోషంగా ఓం ఆపోష్ఠామయో తాన ఊర్జే దదాతన మహేరమ యుక్షతే యో విశ్వదమోర్వః తస్య భార్యః ఉషతీరో మామవః తత్పారంగమామవః యచ్చక్షయా ఆపో నీరాజనః.
అయితే ఒక్కొక్క రూపంలోని ఒక్కొక్క విషయం అయితే దాగుందండి. ఇవాళ నేను మీకు అదే చెప్దామని అయితే వీడియో తీశాను. ఇది వచ్చేసి మా షాప్కి కొంచెం రెండు వీధుల అవతల అనమాట. నాకు ఎప్పటి నుంచో ఉంది వీడియోస్ తీసి పెట్టాలి వినాయకుడిది, అందరినీ క్యాప్చర్ చేసి నేను ఒక వీడియో కింద అయితే దాచుకోవాలని చెప్పి నేను డైలీ వెళ్ళి వచ్చే దారిలో గుడులు అనమాట ఇవన్నీ కూడా నిలబెట్టిన విగ్రహాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో చాలా అందంగా అయితే కనిపించారండి. నేను ఫస్ట్ చూపించిన విగ్రహంలో ఏదో తెలియని తేజస్సు కనిపిస్తుంది కదా. ఇంక రెండోది వచ్చేసి తొండం లావుగా భలే కనిపిస్తున్నారు కదా. అసలు పేరు పెట్టడానికి ఉండదండి వినాయకుడికి. ఎంత బాగుంటారంటే చూడ చక్కగా మనిషి రూపంలో ఉన్నట్టే కనిపిస్తారు. మరి మీకెలా అనిపిస్తారో నాకు తెలియదు కానీ నాకైతే అలాగే అనిపిస్తారు. నేను ఇన్ని సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఇది ఒక ఏనుగు రూపం అని నాకు ఎప్పుడూ అనిపించలేదండి. అది నిజంగా మనస్ఫూర్తిగా అయితే చెప్తున్నాను. ఒక్కొక్క రూపంలోనే ఒక్కొక్క తేజస్సు అయితే కనిపిస్తుంది. ఈ విగ్రహంలో వచ్చి నాకు కొంచెం ఉగ్రంగా కనిపించారండి, ఉగ్ర రూపంలో అనిపించారు నాకు. ఇక్కడ భోజనాలు అది పెడుతున్నారంటే వెళ్ళాము, కానీ వాళ్ళు అనుకోరు కదా చాలామంది జనం వచ్చేస్తారు అని. మేము వెళ్ళేటప్పటికే భోజనాలు అయితే అయిపోయినాయి అన్నారు. ఇంకా పక్కనే ఇంకొక విగ్రహం అయితే ఉంది, అక్కడ పెడుతున్నారండి వెళ్ళండి అని చెప్పారనమాట. చాలామంది వెళ్ళారు. అక్కడ మట్టుకి ఇంత అనే వండుతారు తప్ప ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి కూడా ఏం వండాలని రూల్ ఉండదు కదా. ఇంకా మేము అక్కడికి వెళ్ళేటప్పటికి లైన్లో నుంచుంటే అక్కడ కూడా అయిపోయినాయి అన్నారు. ఇంకా లాస్ట్కి ప్రసాదం అయితే పంచుతున్నారండి మా వారికి నాకు కూడా. ఇంకా ఆ ప్రసాదమే భోజనం అనుకుని కళ్ళకద్దుకుని అయితే నోట్లో వేసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా మా పక్క పక్క విగ్రహాలే. ఇంక ఈ విగ్రహం చూడండి ఎంత అందంగా ఉన్నారు అసలు. ఏదో అమాయకత్వాన్ని మొహంలో పులుముకున్నట్టు కనిపిస్తుంది కదా. ఆ చెవులు అది కిందకి వాల్చుకుని చూడ చక్కగా అమాయకత్వంగా అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ ఈ బుడ్డోడు వచ్చేసి నన్ను కూడా వీడియో తీయండి అని ఎదురుగా వచ్చి నుంచున్నాడు అనమాట. వాయిస్ పెట్టేదాన్ని మళ్ళీ పక్క నుంచి డీజే సౌండ్స్ వస్తున్నాయి, మళ్ళీ దాన్ని అయితే పెట్టకూడదు కదా అని చెప్పి వాయిస్ పెట్టలేదు. ఇక ఇది వచ్చేసి పెద్ద భారీ విగ్రహం అండి ఇది. చాలా అంటే చాలా బాగున్నారు కదా, అసలు వర్ణించడానికి లేదు. నేనైతే వెళ్ళగానే వీళ్ళందరినీ క్యాప్చర్ చేస్తున్నప్పుడు ఒకటే అనిపించింది నాకు, అబ్బా భలే ఉన్నారు, అబ్బా భలే ఉన్నారు అనుకుంటూనే వీడియో తీశాను నేను. చాలాసేపు ఈ వీడియోస్ తీసిన దగ్గరే ఉండిపోయానండి. నేను వీడియో తీసిన తక్కువని ఏదో చెప్పాలి అన్న భావంతో అక్కడ నిలబడిపోయిందే ఎక్కువ నేను. ఇంక ఇది వచ్చేసి అనుకోకుండా దొరికిందనమాట నాకు ఇది విగ్- ఈ వీడియో వచ్చేసి. ఇతనికి స్పెషల్‌గా ఒక ఇల్లు కింద ఏర్పాటు చేసి విగ్రహంగా పెట్టారండి. నేను డైలీ చూసినప్పుడు అనుకున్నాను ఒకరోజు వెళ్ళాలి వెళ్ళాలని, కానీ కుదరలేదు. ఇప్పుడు నేను వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడే అనిపించింది నాకు, ఓహా! ఈ విగ్రహాన్ని ఇక్కడ ఇంటి కింద తయారు చేసి పెట్టారు, ఆ విగ్రహమే కదా అని. కానీ ఇక్కడ సాగనంపేటప్పుడు చూడండి ఎంత గ్రాండ్‌గా అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ పువ్వులతోటి డెకరేషన్ అనమాట. మొత్తం బందోబస్తుని కూడా పువ్వులతోనే అలంకరించారు. ఇక్కడ వచ్చేసి రోడ్డు పక్కన పెట్టారు కానండి, ఆ సైడ్ ఉన్న వాళ్ళు అమ్మ ఫొటోస్ తీసుకుంటారేమో, మీరు పడిపోతారు, ఏదన్నా వచ్చి గుద్దేస్తుంది, మీరు ఇటువైపు రండి అని చెప్పి కాపలాగా అటువైపు నిలబడి ఉన్నారండి, ఎవ్వరికి ఏం కాకూడదని. అదైతే నాకు బాగా నచ్చింది. చాలామంది ఏముందిలే వాళ్ళు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతారు అనుకుంటారు, కానీ వాళ్ళ డెడికేషన్ మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అక్కడ ఉండి ఎవరైనా వస్తుంటే వాళ్ళని ఈ పక్క నుంచి తీసుకోండి అమ్మ, the road దగ్గరికంట వెళ్ళకండి అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంక ఇతను వచ్చేసి అసలు స్పేసే లేదండి, ఈ పక్కన ఆ పక్కన కూడా షాపే అనమాట. చిన్న సందు టైప్లో ఉంది ఇక్కడ. ఇక్కడైతే నిలబెట్టారు. ఇది నేను ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు అసలు కనే కనిపించలేదనమాట. సడన్గా చూశాను, ఏంటి ఇక్కడ ఒక విగ్రహం ఉందా అనిపించి మళ్ళీ వచ్చి ఇక్కడ కూడా వీడియో తీశాను. ఇంక ఇది వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను మీకు. సరిగ్గా సంవత్సరం క్రితం నేను ఇదే విగ్రహం దగ్గర వీడియో తీశాను, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నానని చెప్పేసి. చాలా అంటే చాలా బాగా అనిపించిందినండి నాకు. ఈ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేయడం చాలా బాగా అనిపించింది. ఇది జస్ట్ వీడియో మాత్రమే కాదు, ఒక జ్ఞాపకం అనమాట. మనం ఒకవేళ గ్యాలరీలో డిలీట్ చేసేసుకున్నా అది యూట్యూబ్లో అలా పడుంటుంది ఇంకా. అందుకో కొంచెం నేను ఇలా నాకు కనిపించినంత వరకు విగ్రహాల్ని ఇలా వీడియో అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది మా షాప్ పక్కనే. అప్పుడు దేవుణ్ణి కదుపుతానికనమాట పంతులు గారిని తీసుకొచ్చారు. నిలబెట్టిన వాళ్ళు అది కలుపు కదుపుతారు కదా, అలా కదిపించడానికి తీసుకొచ్చారన్నమాట లాస్ట్ రోజున. ఇది నేను వీడియో తీసి అప్పుడే చాలా డేస్ అయిపోతుంది. పదకొండో రోజున గ్రహణం ముందు రోజునైతే మొత్తం అన్నింటిని తరలించేశారు. చాలా అంటే అసలు రోడ్ అస్సలు ఖాళీ లేదండి. ఇంకా హైదరాబాద్లో అంటే చాలా బాగా చేస్తారని మీకు కూడా తెలిసిందే. ఇంక ఈ విగ్రహం వచ్చేసి ఎంత రాజసంగా కనిపిస్తున్నారో. ఇది కూడా మా షాప్ పక్కనేనండి. ఇప్పుడు ఇంతకుముందు చూపించింది కూడా దీని పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఎంత రాజసంగా ఉన్నారో, నీ వెనక నేనున్నాను అన్నట్టుగా అమ్మవారు కూడా ఉన్నారనమాట.
ఈ విగ్రహం లడ్డు.
రెండు లక్షల ఇరవై వేలకి మా ఇంటి ఓనర్ గారు మరిది గారు పాడుకున్నారనమాట. దేనికైనా అదృష్టం ఉండాలి. లడ్డు వేలంపాటలో లడ్డూని గెలుచుకోవడం అంటే మాటలు కాదు. ఇంక నిమజ్జనానికి నైట్ ఎంతో అంగరంగ వైభవంగా అయితే విగ్రహాలు తరలి వెళ్ళిపోయాయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.